నమస్తే, welcome to Mega nine T V. Global star Ramcharan నటించిన గేమ్ ఛేంజర్ మూవీ అయితే జనవరి టెన్త్ అయితే సంక్రాంతికి వరల్డ్ వైడ్ ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా ఫిలిం అయితే మనకు రిలీజ్ అవబోతుంది. అయితే తాజాగా యాక్ట్రెస్ anjali అయితే ఆ, మీడియాతో ఇంటరాక్షన్ అయితే అయింది. anjali కొన్ని ఆసక్తికరమైన, అంటే anjali హీరోయిన్, anjali అంటే మన తెలుగు అమ్మాయి, తెలుగు హీరోయిన్. తను జర్నీ మూవీతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యి వరుసగా తను తీసిన సినిమాలన్నీ, అంటే గీతాంజలి మళ్ళీ వచ్చింది అవ్వచ్చు, వకీల్ సాబ్ అవ్వచ్చు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అవ్వచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే తన దైన స్టైల్లో అంటే తన ఒక మంచి మార్క్ అయితే ముద్ర వేసుకుంది anjali. ఒక తెలుగు అమ్మాయిగా తన కెరీర్ స్టార్ట్ చేసి అన్ని లాంగ్వేజ్లో కూడా ఆ, తను యాక్ట్ చేసే విధానం అవ్వచ్చు, తను తను సినిమాకు సినిమాకు తను చూపించే వేరియేషన్ అవ్వచ్చు. బట్ gamechanger సినిమాలో తన నటన అయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ సినిమాతో తనకు నేషనల్ అవార్డు కూడా ఖచ్చితంగా వస్తుందనేది కూడా కొంతమంది సమ కొంతమంది అయితే ఆ, చెప్తున్న విషయము. కానీ anjali మాత్రం మీడియాతో ఆ, చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడింది. ఇందులో అప్పన్న పాత్రగా, అప్పన్న పాత్ర ఏదైతే ramcharan ఆ ఫ్లాష్ బ్యాక్ స్టోరీలో ఏదైతే ramcharan క్యారెక్టర్కి వైఫ్గా అయితే పార్వతి అనే ఒక మంచి భార్యగా అయితే ramcharan పక్కనైతే నటించబోతుంది. అయితే తన పాత్ర గురించి ఎక్కడ కూడా అంటే ఆ, కొన్ని విషయాలు మీడియాతో కొన్ని పంచుకోకపోయినా ఆ ట్రైలర్లో ఉండే సన్నివేశాలు అవ్వచ్చు, సినిమా ఎలా ఉండబోతుందనే ఒక లైన్ అవ్వచ్చు, మీడియాతో అయితే చాలా చక్కగా అంటే పాత్రికేయ మిత్రులతో అయితే ఆ, తన నటన గురించి అవ్వచ్చు, ramcharan నటన గురించి అవ్వచ్చు, క్లుప్తంగా విశ్లేషించని చెప్పాలి. అయితే ఆ, తను తీసిన సినిమాలో ఒక ఎత్తు, ఈ సినిమా అంటే శంకర్ గారి డైరెక్షన్లో నాకు ఒక కొత్త విభిన్నమైన క్యారెక్టర్ నాకు ఇచ్చారు, నేను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను అనుకుంటున్నాను ఈ సినిమా కానీ కూడా anjali చెప్పడం జరిగింది. అయితే anjali పాత్ర ఏదైతే పార్వతి, అంటే ఆ పార్వతి అనే పేరు వాళ్ళ అమ్మగారి పేరు కూడా పార్వతి అవ్వడం కూడా ఆ, గొప్ప విషయం అని కూడా చెప్పింది. అంటే వ- తన తల్లిగారు అంటే రియల్గా తన తల్లి పేరు పార్వతి, బట్ తన సినిమాలో రోల్ కూడా పార్వతి. అంటే రామ్ చరణ్కి వైఫ్ క్యారెక్టర్ ఏదైతే, అంటే ramcharan గురించి కూడా కొన్ని విషయాలు అయితే అడగడం జరిగింది పాత్రికేయ మిత్రులు, జర్నలిస్టు సోదరులు అయితే కొన్ని క్వశ్చన్లు అయితే అడిగారు. అయితే ramcharan నటన గురించి ఒక అద్భుతంగా చెప్పిందని చెప్పుకోవాలి తను. ఆ, తను అంటే ramcharan ఆఫ్ స్క్రీన్ అవ్వచ్చు, ఆన్ స్క్రీన్ అవ్వచ్చు, తను ఒక యాక్టర్కి ఒక ఆర్టిస్ట్కి ఇచ్చే స్కోపు అంటే ఆ స్పేస్ ఏదైతే ఉందో ఆ, చాలా ఆ, చాలా ఒదిగి ఉంటాడు. ఆయనతో నటిస్తున్నామంటే చాలా ఫ్రీగా ఉంటుంది, ఎక్కడ చాలా లీడ్ ఇస్తాడు, ఒక స్కోప్ అయితే ఇస్తాడు ramcharan అని కూడా చెప్పడం జరిగింది. అయితే ramcharan యాక్టింగ్ అప్పన్న పాత్ర ఏదైతే ఉందో ఆ, అసలు ramcharan గారు నటించలేదు, జీవించేశారు, ఆ పాత్రకు ప్రాణం పోశారని కూడా anjali చెప్పడం జరిగింది. అయితే anjali కెరీర్లో the best film ఈ సినిమా అవుతుందని కూడా చెప్పారు. ఆల్రెడీ దిల్ రాజు ప్రొడక్షన్లో అయితే తను ఆల్రెడీ రెండు సినిమాలు చేసింది. వకీల్ సాబ్ ప- పవన్ కళ్యాణ్తో కూడా సినిమా చేయడం జరిగింది. అలాగే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఎంత పెద్ద హిట్ అయిందో మన మన అందరికీ తెలిసిందే. ఆ దిల్ రాజు ప్రొడక్షన్లో ఆ రెండు సినిమాల తర్వాత మళ్ళీ మన ముందు గేమ్ చేంజర్తో అయితే రాబోతుంది. తను ఆల్రెడీ విశాల్తో కూడా ఒక సినిమా అయితే తమిళ సినిమా అయితే ఒక సినిమా చేసింది, అది కూడా రిలీజ్కి రెడీగా ఉంది. అయితే ఈ సినిమాతో అయితే anjali కమ్బ్యాక్ అని చెప్పాలి. anjaliకి ఈ సినిమాతో ఒక గొప్ప అవార్డ్స్ కూడా, అంటే ఒక గొప్ప నటనకి తనకు అవార్డ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా కొంతమంది అయితే చెప్తున్నారు. anjali కూడా చాలా కాన్ఫిడెంట్గా, అంటే నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నా. మెగాస్టార్ చిరంజీవి గారు కూడా anjali క్యారెక్టర్ గురించి ఆయన సినిమా చూసి anjali క్యారెక్టర్ గురించి కూడా గొప్పగా పొగిడారు అనే వార్త గురించి కూడా anjali మీడియాతో చెప్పడం జరిగింది. నేను చిరంజీవి గారిని కూడా ఈ రెండు మూడు రోజుల్లో కలుస్తూ కలుస్తాను, ట్రై చేస్తున్నాను. అంటే ఆ సి ఆ సినిమా మొత్తంలో కూడా చిరంజీవి గారు anjaliకి యాక్టింగ్ గురించి చెప్పడం అనేది గొప్ప విషయం. దీనికి కూడా anjali చాలా గొప్పగా చాలా ఎక్కువ హ్యాపీనెస్ అయితే చూపిస్తుంది. అందరు కూడా అంటే చాలా క్యూరియాసిటీ, anjali anjali తన పాత్రని కూడా చాలా క్యూరియాసిటీగా వెయిట్ చేస్తుంది. ఆడియన్స్ నుంచి ఎలాంటి అప్లాజ్ వస్తుందో ఏంటి అనేది కూడా మీడియా వర్గాలతో పాటు నేను కూడా వెయిట్ చేస్తాను నా సినిమా ఈ సినిమా కోసం అనేది కూడా anjali చెప్తుంది. అయితే anjali ఈ సినిమాలో అన్ని సాంగ్స్ ఒక ఎత్తు, ఏదైతే తను యాక్ట్ చేసిన అరుగు మీద అనే సాంగ్ ఏదైతే నిన్న ఆడియో ఫంక్షన్ రాజమండ్రి ఆడియో ఫంక్షన్లో కూడా gamechanger ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా తమన్ లైవ్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు మ్యూజిక్ డైరెక్టర్. అరుగు మీద అనే సాంగ్ అయితే ఈ సినిమాకి అసలు నెక్స్ట్ ఒక వేరే స్థాయికి తీసుకెళ్తుంది సినిమాని కూడా. ఈ సాంగ్ పెద్ద హిట్ అవబోతుంది, విజువల్ ట్రీట్ అంటుంది. ఈ సాంగ్లో అప్పన్న పాత్రలు చేసిన ramcharan అవ్వచ్చు, పార్వతి రోల్లో చేసిన anjali అవ్వచ్చు, వీళ్ళిద్దరి విజువల్స్ అవ్వచ్చు. ఈ సాంగ్కున్న ఈ సాంగ్ ఏదైతే అంటే శ్రీకాకుళంకి సంబంధించిన ఆ ఏరియాకి సంబంధించిన ఆ బ్యాక్గ్రౌండ్ ప్యాటర్న్లో వచ్చే సాంగ్ అంట ఇది. ఈ సాంగ్కు మాత్రం అందరూ ఈ సాంగ్ గురించి మాట్లాడుకుంటారు, మా అప్పన్న అండ్ పార్వతి క్యారెక్టర్ల గురించి మాట్లాడుకుంటారు అని కూడా మీడియాతో anjali అయితే చెప్పింది. అంటే చూడాలి ఈ సినిమా anjaliకి ఎంత పెద్ద హిట్ అవబోతుంది, anjali యాక్టింగ్ ఎలా ఉండబోతుంది. ఆల్రెడీ మెగాస్టార్ చిరంజీవి గారు ఇండస్ట్రీలో ఒక మార్క్ ఇచ్చారంటే ఆ సినిమాకు మ్యాక్సిమం తిరుగుండదు. ఆయన చెప్పిన సినిమాలన్నీ బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అయింది, మన అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా ఎస్పెషల్లీ anjali యాక్టింగ్ గురించి, క్యారెక్టర్ గురించి చిరంజీవి గారు చెప్పడం కూడా చాలా గొప్ప విషయము. చూడాలి anjali క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది. జనవరి టెన్త్ దాకైతే మనం అంతా వెయిట్ చేద్దాం. అంటే సినిమా తరువాత anjali ఎలాగ యాక్ట్ చే ఎలా యాక్టింగ్ చేసింది, తన క్యారెక్టర్ ఎలా ఒదిగిపోయింది అనేది కూడా మన సినిమా చూసిన తర్వాత మెగా నైన్ టీవీలో అయితే ఎక్స్క్లూజివ్గా మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you, thank you so much.